పూత మెరుంగులున్ బసరు పూప విడంగులు సూపునట్టి వాకైతలు జగ్గు నిగ్గున నగావలె గమ్మన గమ్మనన్వలన్ రాతిరియున్ పవల్ మరపురాని హొయల్ చలియార జంపునిద్దాతరి దీపులన్వలను తారశిలన్వలె లోదలంచినన్ బాతిక పైకొనన్వలెను పైదలి కుత్తుకలోని పల్లటి కూతలనన్వలన్ సొగసు కూర్కులు రావలె నాలకించినన్ చేతిగొలంది కౌగిటను చేర్చిన కన్నియ చిన్ని పొన్ని మేల్మూతల సన్ను ద్రోయవలె ముచ్చటగా వలె పట్టి చూచినన్ దాతొడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మనౌ తెర దొండ పండు వలె వాచవిగా వలె పంటనూదినన్ గాతన తమ్మి చూలి దొరకైవస పుంజవరాలి సిబ్బె పున్మేతని అబ్బురంపు చిగి నిబ్బర బుబ్బకు గబ్బి గుబ్బ పెంబూతలనున్న కాయ సరిపోడిమి కిన్నెర మెట్ట బంతి సంగాతపు సన్న బంతి భయగానపు కన్నడ పౌల పంతుక సాదర దాన దాన రపసంధి ఉటాడెడు కోటు మీటు బల్మ్రోతలు నంబలన్ అరుగు మొల్లముగా వలె నచ్చ తెలుగు. ఈ రీతిగా సంస్కృతంబు పచరించెడు పట్టున భారతీ వధూటీ తపనీయ గర్భనికటి భవదానన పర్వ సాహితీ భౌతిక నాటక ప్రకర భారత భారత సమ్మత ప్రభాసీతనగాత్మజ గిరిజశేఖర సీతమయూకరేఖిక ప్రాత సుధా ప్రపూర బహుభంగ గుమంఘుమ గుంగుమార్బటీ జాతక తాళ యుగ్మలయ సంగతి చుంచు విపంచికా మృదంగా తదతే హిత తహితహాదిత ధంధను ధాన ధిందిని వ్రాత నయానుకూల పదవారి కుహుత్వారి కింగిని నూతన ఖల్గలాచరణ నూపుల జాల ఛలీ మరంద సంఘాత వియద్దుని చక చక ద్విగచోత్పలసార సంగ్రహాయాత కుమారగంధ వహహారి సుహంద విలాసయుక్తమై చేతము జల్ల చేవల జిల్లన జల్లవలన్ మనోహర ద్యోతక గోస్థనీ ఫల మధుధ్రువ పాయస గోఘృత గోఘృత పాయస ప్రసారాది రుచి ప్రసార రుచిర ప్రసరంబుగ సార సారకున్. ఆ.